నాగుల పంచమి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పండుగ. శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి నాడు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. నాగుల పంచమి సందర్భంగా విశిష్టతపై కథనం. నాగుల పంచమి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పండుగ. శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి నాడు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. రైతులు, మహిళలు ఈ రోజున నాగదేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. నాగుల పంచమి ప్రధానంగా సర్పదేవతల ఆరాధనకు సంబంధించిన పర్వదినం. పురాణ కథనాల ప్రకారం శేషనాగుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, పద్మ, ముషల, కులిక, మహాపద్మ మొదలైన అష్టనాగులు విశ్వంలో విశిష్టమైన స్థానాన్ని కలిగి ఉన్నారు. ఈ నాగులకు శాంతి సాధించేందుకు, సర్పభయాన్ని తొలగించేందుకు నాగుల పంచమి రోజున పూజలు చేయడం ఆచారం. భాగవత పురాణంలో శ్రీకృష్ణుడు చిన్ననాటే నాగరాజు కాళీయుడిని ఓడించాడని ఘట్టం ప్రసిద్ధం. ఆ రోజున నాగుల పూజ ద్వారా శ్రీకృష్ణుడి విజయం గుర్తు చేసుకుంటారు. నాగుల పంచమి రోజు స్నానం చేసి శుద్ధిగా ఉండి నాగదేవతల చిత్రాలతో పాటు పుట్టలలో పాలు, పంచామృతం, పసుపు, కుంకుమతో పూజ చేస్తారు. ఇంటి వద్ద గాని నాగుల గుట్టలు, పుట్టల దగ్గర ప్రత్యక్షంగా పూజలు జరుపుతారు. మహిళలు ఈ రోజు ఉపవాసం ఉంటారు. సాయంత్రం వరకు పూజా కార్యక్రమాలు ముగిసిన తరువాత మాత్రమే భోజనం చేస్తారు. సర్పభయాన్ని తొలగించేందుకు నాగబిల్లకు కుంకుమ వేసి పూజిస్తారు. నాగదేవతలు భూలోకానికి రక్షణ కల్పించే దైవస్వరూపాలుగా భావించబడతారు. పుట్టలపై నివాసం ఉండే ఈ దేవతలు భూమికి ప్రాణస్వరూపంగా ఉంటారని, నాగుల పంచమికి పూజలు చేయడం వల్ల సర్పదోషాలు తొలగుతాయని, కుంతల మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ పండుగ ద్వారా సర్పాలకు హాని చేయకూడదనే సందేశాన్ని కూడా బలంగా తెలియజేస్తుంది. పాములపై కారుణ్య భావన కలిగించడం, వాటి సహజ వాసస్థలాలను కాపాడటం అవసరమన్న అవగాహనను పెంపొందిస్తుంది. నాగుల పంచమి పర్వదినం మన సంస్కృతి సంప్రదాయాలలో విశిష్ట స్థానం కలిగి ఉంది. నాగదేవతల పూజ ద్వారా మనకు శాంతి, ఆరోగ్యం, సంతాన సౌభాగ్యం లభిస్తాయని విశ్వాసం. ఈ పర్వదినాన్ని మన సంప్రదాయాల ప్రకారం ఆచరించడం ద్వారా భౌతిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును పొందవచ్చు.